Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెట్పల్లి తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా సొమ్ము వసూలు చేస్తూ ఢిల్లీకి తరలిస్తున్నారని ఆర్ఆర్ ట్యాక్సీ అంటూ అమిత్ షా మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు Congress party MLC, Nizamabad MP అభ్యర్థి జీవన్ రెడ్డి. సోమవారం మెట్పల్లిలో స్థానిక మాజీ ఎమ్మెల్యే కోమిరెడ్డి రాములు నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అక్రమ సొమ్ము ఢిల్లీకి తరలిస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ కళ్ళు మూసుకుందా? మీ పాలన ఇంత నిర్లక్ష్యమా అంటూ అమిత్ షాపై జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సహకార సంఘాల పేరిట చక్కెర కర్మాగారాలను నడిపిస్తామని బీజేపీ అనడం హాస్యాస్పదంగా ఉందని, నాడు కేసీఆర్ ఈ మాట చెబితే రైతులు ఎవరు సంఘాల పేరిట నడిపేందుకు ముందుకు రాలేరని, రైతుల మీద భారం పడుతోందని అన్నారు.
సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తా అని ఇక్కడ ప్రాంత రైతాంగాన్ని ఏదైతుందో మహారాష్ట్రలో కొన్ని చక్కెర కర్మాగారాలు పరిశీలించడానికి కూడా పర్యటన పంపించారు. సహకార రంగంలో చక్కెర కర్మాగారం నిర్మింప చేయటం అంటే మళ్ళీ రైతులపైనే భారం మోపటం, రైతులపైనే భారం మోపటం. ఆ విధంగా కాకుండా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ బాధ్యతతోని నిర్మింపజేయగలిగినట్టయితే రైతుకు ఏ భారం లేకుండా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పని అందరం కూడా ఏదైతుందో ఆ విధంగా ఉద్యమించడం జరిగిందని చెప్పండి. సరే, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తదుపరి ఏదైతున్నదో ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి ఈ ప్రాంత రైతాంగం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, ఎందుకంటే సాధారణంగా వరికి ప్రత్యామ్నాయం కావాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం. అందులో ఇది కమర్షియల్ క్రాప్. ఒకసారి మనం నాటేస్తే 3 సంవత్సరాలకు వస్తుంది, ఒకసారి మనం నాటేస్తే 3 సంవత్సరాలకు వస్తుందని చెప్పి అంటున్నాం. చక్కెర దిగుబడి ఏదైతుందో స్థానికంగా మనం క్రషింగ్ చేస్తే దిగుబడి పెరిగి వస్తుంది, రిసీవింగ్. ఇప్పుడున్న మారిన పరిస్థితుల్లో ఏదైతుందో దానికి ఇథనాల్ ప్రొడక్షన్ యాడ్ చేయడమే కానీ, ప్రభుత్వం కొన్ని రాయితీలు కల్పిస్తే విద్యుత్ రాయితీ కానీ, పన్ను రాయితీ కానీ, ఇట్లాంటి కొన్ని రాయితీలు కల్పిస్తే మరి అది ప్రాఫిట్లో కొనసాగే అవకాశం ఉందని కూడా పరిశీలింపజేయడం జరిగింది. లేదా సబ్ కమిటీ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఈ ప్రాంతాన్ని కూడా పర్యటించింది బోధంతో పాటుగా. రైతాంగం కూడా సలహాలు సూచనలు ఇచ్చిండ్రు. రైతాంగం సలహాలు సూచనలకు అనుగుణంగా బై 2025 డిసెంబర్ నాటికి క్రషింగ్ ఆరంభం చేయబడే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ముందుకు పోవడం జరుగుతుంది. ఏ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి యొక్క మేనేజ్మెంట్ ఆనాడు ఈ నిర్వహణలో ఏదైతుందో బ్యాంకర్స్కు ఈ మొత్తం ఆస్తులను కుదవబెట్టింది. ప్రైవేట్ యాజమాన్యంలో ఏదైతే ఈ చక్కెర కర్మాగారాల నిర్వహణ చేపట్టబడడం జరిగిందో మొత్తం బోధన్తో పాటుగా బోధన్ కానీ, మన ముత్యంపేట కానీ, ముంబోజిపల్లి కానీ అన్ని ఆస్తులని కూడా కుదువబెట్టేసి వాళ్ళు అప్పులు తీసుకొని చేతులు ఎత్తేసారు. ఇప్పుడు అప్పుల భారం ఏదైతుందో ప్రభుత్వం మీద పడ్డది. ముందు ఇలా ఈ తనఖా పడ్డట్టు ఆస్తులను విడిపించుకోవాలి. ముందు ఈ తనఖా కుదవబడ్డట్టు ఆస్తులను విడిపించుకోవాలి. ఈ తనఖా కుదవబడ్డ ఆస్తులను విడిపించుకోవడంలో భాగంగా వన్ టైం సెటిల్మెంట్ ఒక ఒప్పందానికి వచ్చింది ఆనాడు మేనేజ్మెంట్, ప్రభుత్వం. ఆ వన్ టైం సెటిల్మెంట్ భాగంగా ఏదైతుందో ఇంకా చెల్లించవలసింది 120 కోట్లు 180 కోట్లు అయితే మిగిలి ఉన్నది, స్టిల్ ఎట్ టు పే. ఇది చెల్లించడానికి ఏదైతుందో గత ప్రభుత్వం దీన్ని నాన్చివేత ధోరణితోని వన్ టైం సెటిల్మెంట్ కంప్లై చేయడానికి ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఏ విధమైనటువంటి యొక్క చర్యలు చేపట్టడం జరగలేదు. ప్రైవేట్ యాజమాన్యం కూడా వాడు చేతులు ఎత్తేసిండు. ముందు ఈ తనఖా కుదోబడ్డ ఆస్తులు విడిపించుకోవాలి అనే ఒక భావనతోని వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో చెల్లించవలసినటువంటి బకాయిలో భాగంగా 43 కోట్లు మనం చెల్లించడానికి ఉత్తర్వులు జారీ చేసి నిధులు విడుదల చేసింది. నిన్నటి రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా అమిత్ షా గారు పర్యటించటం, అంటే వారి ప్రసంగంతో ఏదైతుందో అంటే వాస్తవంగా చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి సంబంధించి అట్లే పసుపు బోర్డే కానీ రిజర్వేషన్సే కానీ కొంత స్పష్టత మన ప్రాంతానికి మేలు ఒనగూరే విధంగా ప్రకటనలు వస్తాయని చెప్పి భావించడమే. బేసిక్గా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే నిర్మాణం పూర్తి చేయబడ్డ తదుపరి మన ప్రాంతమంతా కేవలం వరి ధాన్యం మొక్కజొన్నకే పరిమితం కాకుండా వాణిజ్య పంట అయినటువంటి చెరుకుకు అవకాశం కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని ఆనాడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు వర్ధినేని వెంకటేశ్వరరావు గారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనుబంధంగా ఏదైతుందో ఇక్కడ మన ముత్యంపేటలో చక్కెర కర్మాగారం ఆరంభింపజేసింది మనకందరికీ తెలుసు. సరే, తదుపరి కాలంలో 2000, 2001లో 2000, 2001 ఆ ప్రాంతంలో అప్పుడు టీడీపీ భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు నడుస్తున్నటువంటి చక్కెర కర్మాగారాలను 51% వాటా ప్రైవేటు పరం చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ శాసనసభ్యుడిగా వెంకటరమణారెడ్డి గారు, పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి ఏదైతుందో సిహెచ్ విద్యాసాగర్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తుంటాయి. ఆ 51% వాటా కొనుగోలు చేసింది కూడా గోకరాజు గంగరాజు గారు. ఇవాళ ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్న చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహింపజేసినట్టయితే రైతాంగానికి మరింత ఉపయోగకరంగా ఉంటుందనే భావనతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అది ప్రధానమైనటువంటి కీలక అంశమైంది. సరే, 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడంతో ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్నటువంటి చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేసే అవకాశం లభిస్తుందని అందరూ కూడా భావించిండ్రు. అని ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్ గారికి అవకాశం కల్పించిండ్రు. దురదృష్టం ఏంటంటే అప్పుడు ఈ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యురాలిగా కవిత గారు ప్రాతినిధ్యం వహిస్తుంది. 2015లో అంతవరకు కనీసం 51% వాటాతో ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్నటువంటి ఒక చక్కెర కర్మాగారం పూర్తిగా మూసివేయబడ్డది. దాంతో రైతాంగం తీవ్ర ఆందోళనకు గురి కావటం, చక్కెర సాగు చేసే రైతు ఏదైతుందో విధి లేని పరిస్థితుల్లో కామారెడ్డి గాయత్రికి తరలించటం, క్రమేపీ సాగు విస్తీర్ణత పూర్తిగా తగ్గిపోవటం, ఎప్పటికైనా ఇక్కడ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేయగలిగితే ప్రభుత్వ పరంగా ఈ ప్రాంత రైతాంగానికి ఏదైతుందో మేలు ఒనగూరుతుంది, ఇది ఒక వాణిజ్య పంట కాబట్టి అని రాజకీయాలకు అతీతంగా ఉద్యమాలు చేపట్టబడడం, అప్పుడు మా మిత్రులు కొమిరెడ్డి రాములు గారు ఉండ్రి, వారైతే సంవత్సరం తరబడి ఏదైతుందో దీక్ష కొనసాగించి, జువ్వాడి కృష్ణారావు గారు అయితే ఆయన పాదయాత్రలు చేపట్టిండు. అంటే ఎనివే రాజకీయాలకు అతీతంగా నాన్ పొలిటికల్ కూడా ఈ ఉద్యమం చక్కెర కర్మాగారం పునఃప్రారంభం కావాలని చెప్పని నేను కూడా ఆరంభంలో శాసనసభ్యుడిగా, తదుపరి కాలంలో శాసన మండలి సభ్యుడిగా ఎప్పుడు ఈ అంశాన్ని లేవనెత్తినా కానీ కేసీఆర్ గారు ఏది ఇస్తుందో ప్రభుత్వ పరంగా నిర్మింపజేయాలంటే ఇది ఇబ్బందికరం, మీరు కావాలంటేనే సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తా అని చెప్పాను.